శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమల గ్రామంలో ఓబులమ్మ కొత్త ఇంటి నిర్మాణానికి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భూమి పూజ చేశారు. గృహ నిర్మాణ శాఖ తరపున నిర్మాణ పనులకు గాను మొదటి విడతగా యాభై వేల రూపాయల చెక్కును లబ్ధిదారుల ఓబులమ్మకు అందజేశారు. ఇంటి నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసుకోవాలి అని ఎమ్మెల్యే సూచించారు. ఇటీవల గుండమలలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో శిథిలావస్థలో ఉన్న ఓబులమ్మ ఇంటిని చూసి కొత్త ఇంటిని మంజూరు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కొత్త ఇల్లు మంజూరు పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబుకి ధన్యవాదాలు తెలిపారు ఓబులమ్మ.
ఎన్ని ఉంటే వాళ్ళకి తెచ్చేయండి. ఇంకొక రాయి పెట్టి కదా చంద్రప్ప జయప్ప, చంద్రప్ప, కృష్ణప్ప ఎవరు?
మొత్తం బాధ్యత మనం ఒక బాధ్యత వీళ్ళది. అరవై రోజుల డబ్బులు ఇచ్చేది మాది.